ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. జూలై నెల గ్రహాల యొక్క గోచారాన్ని మనం పరిశీలించినట్లయితే గనక కుజుడు మేషరాశిలో ఉన్నారు, గురుడు వృషభంలో ఉన్నారు, శుక్రుడు రవి మిథునంలో ఉన్నారు, బుధుడు కర్కాటక రాశిలో ఉన్నారు, కేతువు కన్యా రాశిలో ఉన్నారు, శని కుంభరాశిలో ఉన్నారు. శని శని వక్రగతుడవుతున్నారు జూన్ ముప్పైన. తర్వాత రవిగ్రహము పదహారు జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు మిథునం నుంచి. కుజుడు జూలై పన్నెండు తర్వాత వృషభ రాశిలోకి వెళ్తున్నారు. శుక్రుడు ఏడు జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు. బుధుడు పంతొమ్మిది జూలై రోజు సింహరాశిలోకి వెళ్తున్నారు. సో ఈ గ్రహాల ట్రాన్సిట్, గ్రహ సంచారం అనేది ఈ జూలై నెలలో ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ ట్రాన్సిట్ని బట్టి ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ నెలలో అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క జూలై మాస ఫలితాలు. ఈ మాసం ప్రారంభంలో ఆనందం మరియు ఉత్సాహంగా ఉంటుంది. మీరు ఇంటి అలంకరణ కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు ఈ నెలలో. మీరు మీ తల్లిదండ్రుల నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందగలుగుతారు. మీ మనోబలం పెరుగుతుంది. వ్యాపార సంబంధిత ప్రయాణాలకు అవకాశం కనిపిస్తుంది. అధికారుల్లో మీ యొక్క గౌరవం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. పిల్లలు కార్యాలయంలో మంచి ప్రమోషన్ లేదా ప్రయోజనాలు పొందుతారు. మతపరమైన కార్యక్రమాల పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. ఈ నెల ప్రారంభంలో ముఖ్యమైన పనులు పూర్తి చేయడం మంచిది. మొదటి మరియు మూడవ మరియు నాలుగవ వారాలు మీకు శుభప్రదంగా ఉన్నాయి. ఈ నెలలో మీరు కొన్ని నకిలీ ఈమెయిల్లు మరియు ఫోన్ కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార ఒప్పందాల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మీ ఆహారపు అలవాట్లలో ఓపికగా ఉండాలి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. గ్యాస్ మరియు మలబద్ధకం యొక్క ఫిర్యాదులు ఉంటాయి. వ్యాపారంలో కొత్త భాగస్వాములతో వివాదాలు పెరుగుతాయి. అందుకే మీరు మీ సంబంధాలను పరిమితం చేసుకోవాలి. అనవసర ఖర్చులు ఆపడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. జూలై పంతొమ్మిది తర్వాత సమయం అంత శుభప్రదమైనది కాదు. ఇవి మకర రాశి వారి యొక్క రాశి ఫలాలు జూలై నెలలో.